Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు చాలా హెల్దీ హెల్దీ డ్రింక్ అనమాట. హెల్త్ కోసం చాలా ఎముకలకి బలమైన ఎనర్జీ వచ్చే డ్రింక్. చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు అందరూ తాగొచ్చు, హెల్దీగా ఉండొచ్చు. ఇది మన రాగి డ్రై ఫ్రూట్ డ్రింక్ అనమాట. అది బెల్లంతో చేసుకునే పాయసం అని కూడా అనొచ్చు, రాగి పాయసము, రాగి డ్రై ఫ్రూట్ పాయసం కూడా అనొచ్చు అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి రాగి ఫ్లోరు, రాగి పిండి, ఇంకా బెల్లము, పాలు. పాయసం అన్నాం కాబట్టి ఈ మూడు కంపల్సరీ. ఇలాచీ ఫ్లేవర్ కోసము. ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే ఇంకా నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్లో నేను బాదాం తీసుకున్నాను. ఒక ఇరవై బాదాములు తీసుకొని ముందుగా నానేసి పెట్టాను అనమాట. ఇదేమో వాల్నట్స్, యాక్రోట్ అనమాట. ఇవేమో గుమ్మడి గింజలు, గ్రీన్ కలర్ ఏమో గుమ్మడి గింజలు, ఇంకా వైట్ కలర్ వచ్చి మన సన్ఫ్లవర్ ఆయిల్ సీడ్స్ అనమాట, సన్ఫ్లవర్ సీడ్స్. ఇంకా కాజు, ఇవి, ఇంకా పిస్తా పిస్తా తీసుకున్నాను. ఇవేమో డేట్స్. అయితే డేట్స్ని ముందు ఇవన్నీ నీళ్ళలో నానేసి కడిగేసి నీళ్ళలో నానేసి పెట్టుకున్నవి కదా, డేట్స్ని ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాం. యాక్చువల్లీ ఇవన్నీ పేస్ట్ చేస్తాం మనము, కానీ మరి ఇంత కాయలు సీడ్స్ తీసేసుకోవాలి కదా, అందుకోసమని ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకుందాం. మన ఖర్జూరంని ఇలా చక్కగా కట్ చేసేసుకుందాం. ఎక్కువ ఇది ఏ డ్రై ఫ్రూట్ ఎంత వేసుకోవాలి అనేది అస్సలు ప్రపోర్షన్ లేదు. మనకు కావాలంటే ఆ రోజు బాదామే ఉంటే మొత్తం బాదామే వేసుకుందాం, లేకపోతే ఇంకో వెరైటీ ఇంకో వెరైటీ ఉంటే అంతే వేసుకుందాం అనమాట. మనకు మనం ఖర్జూరం ఇంత వేసుకుందాం అనుకుంటే అంతే వేసుకుందాం. సో దానికి ఏమి ఇదే దీనికి ఇంతే క్వాంటిటీ వేస్తే టేస్ట్ వస్తుంది అలాగే ఏం లేదనమాట. ఇది మన హెల్దీ డ్రింక్. సో మనం అన్ని డ్రై ఫ్రూట్స్ డైలీ మన ఫుడ్లో తీసుకుంటుంటే చాలా మంచిది కాబట్టి ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో నేను ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తర్వాత మన రాగి పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ నీళ్లు కలుపుకుంటూ నేను మంచి పేస్ట్ లాగా తయారు చేసుకుంటాను. అలా ముందు అన్నిటికంటే ముందు రాగి పిండిని మనము కలిపేసేసుకొని పొయ్యి మీద పెట్టేసేద్దాం. పొయ్యి మీద పెట్టేసేస్తే ఏంటంటే ఫస్ట్ ఇది చల్లారాలి కొంచెం, డ్రింక్ మనది రెడీ అవ్వాలంటే. అందుకోసమని ఇది పొయ్యి మీద పెట్టేసి చిక్కబడిన తర్వాత అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని పేస్ట్ చేసుకుందాం.
ఎర్లీ మార్నింగ్ కనుక అసలు ఇది తాగితే ఇంకా రోజు మొత్తానికి మనకు అసలు ఆకలి, నీరసం, తలనొప్పి వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఎనర్జీ లేదు, నిస్సత్తువుగా ఉంది, ఏముండదు అసలు, అంత ఎనర్జీగా ఉంటుంది అనమాట. మనకు తెలిసి కూడా మనం పాటించట్లేదు. సో మనం చేంజ్ చేసేసుకుందాం మన హ్యాబిట్స్ అన్ని. రోజు రోజుకి ఒక గ్లాస్ రాగి జావా కంపల్సరీ తాగేసి హెల్దీ హెల్దీ ఫుడ్ తిందాము. మన డైజెస్టివ్ సిస్టమ్ అంతా మా చేంజ్ చేసేసుకుంటే, యాక్చువల్లీ నేచర్ క్యూర్లో ఏమని చెప్తారు తెలుసా, మనము ఫస్ట్ అడ్మిట్ అవ్వడానికో లేదో ఏ ఏదైనా హెల్త్ బాగాలేదని వెళ్తే ఏం చెప్తారంటే, ఫస్ట్ మీ డైజెస్టివ్ సిస్టమ్ బాగుందా అని చెక్ చేస్తారు. మీరు ఏం తింటున్నారు, మీరు సరిగ్గా అంటే రోజు మల విసర్జన సరిగా చేస్తున్నారా లేదా అని. అది మన బాడీ హెల్త్ మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లము. ఎప్పుడైతే ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుందో బాడీలో అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో మనం హెల్దీగా ఫుడ్ తినాలి. తినేది కొద్దిగా అయినా కూడా చాలా మంచి ఫుడ్ తినాలి. మంచి ఫుడ్ అంటే కాస్ట్లీ ఫుడ్ కాదు, అది హెల్త్కి మంచి ఫుడ్. అది చాలా చీప్లోనే మంచి మంచి ఫుడ్స్ ఉంటాయన్నమాట. సో ఇలా అందులో ఒకటి మన ఈ రాగి జావా. ఉత్తి రాగి జావా కాకుండా మనం ఏం చేస్తున్నాం, ఇందులో ఇంత మంచి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాం. ఇన్ని ఇన్ని డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ యాడ్ చేస్తూ మళ్ళీ బెల్లము, పాలు, బెల్లం కూడా మంచిది. సో టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా ఉంటుంది. సో చేసేసుకుందాము. ఇలా ఈ ఉండలు లేకుండా మంచిగా ఇంకా కొద్దిగా ఎక్కువ నీళ్ళు కూడా పోసుకోవచ్చు, మనకు ఉండలు కట్టకుండా ఉంటాయి. కొద్దిగా ఇదిగో ఈ కాన్ ఇట్లా ఇలా ఉండి ఎలా ఉన్నా పర్వాలేదు, ఇంకొంచెం నీళ్ళు ఎక్కువైనా నష్టమేమీ లేదు. మరి గట్టిగా ఉంటేనే ఈజీగా కలిసిపోదన్నమాట. ఇప్పుడు ఇది ఇలా పక్కకు పెట్టుకొని మనం పొయ్యి మీద కొంచెం నీళ్ళు ఒక గిన్నెలోకి తీసుకొని వేడి చేసుకుందాం. రండి. పొయ్యి మీద నీళ్లు మరగడానికి పెట్టాను అనమాట. నీళ్లు మరిగేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసుకొని కలుపుకుందాము. నీళ్లు కాగాయి. మనము మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, అది మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మరగనిద్దాము. మంచిగా చిక్కబడిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది కొద్దిసేపటికే ఒక దగ్గరకు వచ్చాక చూపిస్తాను. చిక్కగా అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో బెల్లం వేస్తున్నాను అనమాట. బెల్లం ఎంత క్వాంటిటీకి వేయాలి అంటే, మనం ఇందులో ఈ రాగి జావ కాకుండా మనం వేసే మిల్క్కి ప్లస్ మనం యాడ్ చేసే డ్రై ఫ్రూట్స్ అంతా ఎంత క్వాంటిటీ అవుతుందో అంతకు వేయాలన్నమాట.
టేస్ట్ అది మన ఇష్టం అనమాట. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకి ఎక్కువ స్వీటు, తక్కువ తినే వాళ్ళకి తక్కువ. అసలు షుగరే వద్దు అనుకున్న వాళ్ళు మిల్క్ షుగరు యాడ్ అవాయిడ్ చేసేసి only dry fruit mixture plus ఈ రాగి మిక్సరు కలుపుకొని తాగేస్తే చాలు. నేనైతే ఈరోజు పాయసం చేస్తున్నాను కదా టేస్టీ టేస్టీగా. సో ఇదిగో మన రాగి జావ దగ్గరకు వచ్చేసింది. నేను అసలు స్విచ్ ఆఫ్ చేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ వేడికే కరిగిపోతుంది. నేను క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కదా, అందుకని కొంచెం బెల్లం ఎక్కువ వేసాను. తక్కువ ఎక్కువ అయ్యాయంటే మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, నష్టం ఏమీ లేదు. కొద్దిగా ఎక్కువ అనిపిస్తే పాలు యాడ్ చేసుకోవచ్చు, తక్కువ అనిపిస్తే వాటర్ యాడ్ చేయొచ్చు, లేదా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలా రకరకాలుగా మనం చేంజ్ చేసుకోవచ్చు, ఇదేం ఫిక్స్ లేదు ఇలా అని. ప్రొసీజర్ అయితే ఇది. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టమే, మిల్క్ మన ఇష్టమే, స్వీట్ మన ఇష్టమే. సో ఇందులో వేడికి మనం బెల్లం వేసేసాము, చక్కగా కరిగిపోతుంది. ఈ లోపల మనము మన మిక్సీ జార్ తీసుకొని అందులో మన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మనం పేస్ట్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఇందులో నాలుగు ఇలాచీ వేస్తున్నాను. మన క్వాంటిటీకి తగ్గన్ని మన ఇష్టం, అది కూడా. ఒక ఫోర్ ఇలాచీ వేసాను. మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మరీ పేస్ట్ కాకున్నా పర్వాలేదు, కోర్సుగా ఉన్నా కూడా మనం తినేటప్పుడు ఆ పలుకులు తగులుతాయి కదా, బాగుంటుంది. కానీ నానబెట్టాము ఎందుకంటే మనం మంచిగా పేస్ట్ లాగా అవుతే బాగుంటుంది, చిక్కగా మన పాయసం లాగా తాగొచ్చు. పాయసం ఇది తాగే పాయసమే. పొద్దు తిరుగుడు పువ్వుల విత్తనాలు అంటే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇందాక నేను ఏదేదో చెప్పాను అనుకుంటా. ఇవేమో గుమ్మడి విత్తనాలు, పంప్కిన్ సీడ్స్. ఇవి గ్రీన్ కలర్లో ఉండేవి పంప్కిన్ సీడ్స్. ఈ వైట్ కలర్లో ఉండేవేమో ఇవి పొద్దు తిరుగుడు పూల విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్. మనం ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం కదా, ఆ సీడ్స్ అన్నమాట. ఇంకా ఇవి వేసేసుకుందాం. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ముందు ఇన్నే పడతాయి కాబట్టి ఇంతతోనే చేస్తాను, కొంచెం తగ్గించేసి ఇంకొంచెం తగ్గిస్తాను, మళ్ళీ వేస్తాను. అది కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసే.
మంచిగా పేస్ట్ అయిపోయింది కదా. నేను ఆ మిగిలిన ఖర్జూరం కూడా వేసేసి పేస్ట్ చేసేసాను. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. మన రాగి పిండిని తీసుకొచ్చుకొని యాడ్ చేసుకుందాం. ఇందులో అన్నీ కలిపేసుకుందాం అన్నమాట. రాగి పిండి ఇంకా చిన్నపిల్లల కోసం అయితే రాగి మాల్ట్తో కూడా చేసుకోవచ్చు. రాగి మాల్ట్ అంటే మీకు ఐడియా ఉంది కదా, నానేసి మొలకలు వచ్చిన తర్వాత ఆరబెట్టి వేయించుకొని పిండి చేసుకుంటే రాగి మాల్ట్ అనమాట. కావాలంటే మన దానిలో ఒకసారి చేద్దాం అది కూడా. ఇప్పుడు నేను పాలు కలిపేస్తున్నాను. కొలతలు ఏమీ లేవు, మనకు కావాల్సిన క్వాంటిటీలో. మనకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, పలసగా కావాలనుకుంటే పలసగా. నాకు ఈ క్వాంటిటీ ఓకే, బాగుంది. ఇది మన డ్రై ఫ్రూట్ మిక్స్చరు మొత్తం వేసేస్తున్నాను. ఖర్జూరం వేసాం కదా, అందుకని ఖర్జూరం కలర్లో వచ్చేసింది అనమాట. ఇంకా రెండు సార్లు వేసాను కదా. ఇది కావాలంటే గోరువెచ్చగా వెచ్చగా వేడిగా తాగొచ్చు, వద్దనుకుంటే చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తాగొచ్చు. ఎలా కావాలంటే అలా తాగొచ్చు. వేడి వేడిగా తాగితే బాగుంటుంది అనుకుంటే వేడి వేడిగా తాగొచ్చు. మన ఇష్టం అనమాట, మన టేస్ట్ని బట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మనం కలిపిన డ్రై ఫ్రూట్ మిక్స్చర్ మొత్తం మంచిగా ఇందులో మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనము షుగర్, మన బెల్లం స్వీట్నెస్ సరిపోయిందా లేదా అన్నీ చెక్ చేసేసుకొని ఒకేసారి మిల్క్ సరిపోయిందా లేదా దాని ప్రకారం మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా కలిపేసేసుకున్నాం కదా, టేస్ట్లన్నీ చూసేసుకొని స్వీట్నెస్ అంతా సరిపోయిన తర్వాత ఇలాచీ వేసాం మనం ఇందులో.
మనం గ్లాస్లో మొత్తం పోసేసాం కదా. నేను ఈ కన్సిస్టెన్సీ ఇలా ఇలా చేశాను కాబట్టి నేను గ్లాస్లో వేసుకున్నాను. మీరు కొంచెం చిక్కగా చేసుకున్నారనుకోండి, అప్పుడు స్పూన్తో కప్లో తీసుకొని స్పూన్తో వేసుకోవచ్చు. ఇంకా మనం మనం దీన్ని గార్నిష్ చేసుకుందాం పిస్తాతో. ఇది మన హెల్దీ హెల్దీ డ్రింక్ అన్నమాట. అసలు ఎంత ఎనర్జెటిక్ మీరు చెప్పండి. అసలు ఇందులో బెల్లం, రాగులు, బాదాం, కాజు వేసాను, పంప్కిన్ సీడ్స్ వేసాను, పొద్దుతిరుగుడు పూలు, సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను. ఇంకా మన దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి. గుమ్మడి గింజలు నేను వేసాను కదా, ఇంకా అవి కాకుండా పుచ్చ గింజలు అని దొరుకుతాయి వైట్ కలర్లో, అవి కూడా చాలా బాగుంటాయి. తెల్ల నువ్వులు అంటారు, అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అలా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వాడుకోవచ్చు, హెల్త్కి మంచిది కాబట్టి. సో ఇప్పుడు మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కమ్మ టేస్ట్ ఉండేవి. ఇంకా దాంతోపాటు మన పాయసంలోకి ఈ డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్ రాగి పాయసం, బెల్లం వేసా, ఆహా మిల్క్ కూడా వేసాము, పైనుంచి పిస్తా, మన ఇష్టం అనమాట. ఇక ఇలా వేయాలని రూల్ ఏం లేదు. మీకు ఎలా కావాలంటే, ఎలా తోస్తే, ఏవి అందుబాటులో ఉంటే, ఇంట్లో ఏవి ఉంటే దాంతోనే తయారు చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఇది ఒక గ్లాస్ తాగేసామనుకోండి, ఒకటి కాదు రెండు తాగండి, <laughs> ఎందుకంటే ఇది హెల్దీ డ్రింక్ కాబట్టి. ఇంకా తాగేస్తే రోజు మొత్తం మీకు అబ్బా నీరసంగా ఉంది, తలనొప్పిగా ఉంది, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఈ మాటే రాదు. అది మీరు తాగేసి మీరు గ్రహించండి వేరే రోజులకి ఈ రోజులకి తేడా ఏంటని. ఇందులో నేను స్వీట్ వేసాను కాబట్టి ఇది పాయసము. స్వీట్ లేకుండా ఇంకొకటి ఉంటుంది అంబలి అని, రాగి అంబలి, అది ఇంకో రోజు చేద్దాం. రోజుకో వెరైటీ చేసి తాగుదాం, టేస్ట్ చేస్తాను. ఆహా, డ్రై ఫ్రూట్స్ మరి ఇందులో బాదాం, కాజు, ఇన్ని వెరైటీ ఆఫ్ డ్రై ఫ్రూట్స్, బెల్లం. ఇందులో ఏమేమి తక్కువ ఉన్నాయి చెప్పండి? బాదాం, కాజు, మన గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, పైనుంచి మన పిస్తా పప్పు. Super super yummy yummy taste. అసలు పాయసం అంటే ఇదే. మంచి మన సేమియా పాయసాల కన్నా, సగ్గుబియ్యం పాయసం కన్నా మన మంచి గట్టి ఎనర్జీని ఇచ్చే రాగి పాయసం అన్నమాట. సో ఇంట్లో మీరు కూడా రాగి డ్రై ఫ్రూట్ పాయసం ఇలా ట్రై చేయండి. పిల్లలకి ఇవ్వండి, పెద్దోళ్ళకి ఇవ్వండి, ముసలోళ్ళకి ఇవ్వండి, అందరికి ఇవ్వండి. హెల్తీగా ఉండండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.